Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు కదండి. సో హామీ ప్రకారంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు సీతక్క గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారు. డేట్ కనుక చూసుకుంటే ఈ రోజు మనకైతే ముప్పై ఒకటో తారీఖు మనకి జనవరి, ఈ రోజు శుక్రవారం అండి. సో మొత్తానికి వచ్చేసి ఎంతమంది ఆసరా పెన్షన్దారులకైతే ఇస్తున్నారు, అలాగే వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి ఎంతవరకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, వికలాంగుల సోదరులకి నిజంగానే ఆరు వేలు ఇస్తారా అని చాలామంది మన వికలాంగుల సోదరులు అయితే అడగడం అయితే జరుగుతుంది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీరైతే వెంటనే పొందవచ్చు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగానే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు కొత్త పథకం ద్వారా డబ్బులు ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు కదండి. సో ఆ హామీ ప్రకారంగానే మనకైతే డబ్బులు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం అండి. సో ముందుగా చూసుకుంటే దాదాపుగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే డబ్బులు ఇవ్వడానికైతే వికలాంగులకు కానీ ఒంటరి మహిళలకి అదేవిధంగా మనకైతే డబ్బులు అయితే ఇస్తారండి. అలాగే వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అయితే ఇస్తారు. కాకపోతే మనకి ఏదైతే ఈ జనవరి నెల అయితే ఉందో ఈ జనవరి నెల నుంచి మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి మనకి సీతక్క గారు. ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే ముప్పై ఒకటో తారీఖు. మొత్తంగా మన తెలంగాణలో వచ్చేసి దాదాపు రెండు లక్షల డెబ్బై వేల నుంచి ఇప్పుడు మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. అలాగే కొత్తగా ఇంకా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. కాకపోతే ఈసారి వచ్చేసి మనకైతే అందరికైతే అప్రూవల్ అయితే రావట్లేదండి. ఎందుకంటే చాలా స్ట్రిక్ట్గా మనకైతే వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మాత్రమే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది అవినీతి ద్వారా డబ్బులు అయితే పొందడం అయితే జరిగిందట. సో అలాంటి మిస్టేక్ కాకుండా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి చాలా స్ట్రిక్ అయితే చేసింది కాబట్టి ఎవరైతే అర్హత కలిగిన వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో వాళ్ళకి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే మనకి మార్చి నెల నుంచి వస్తాయి. ఇప్పుడు ఫిబ్రవరి అప్లై చేసుకుంటే వన్ వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆరు వేల పదహారు రూపాయలు అనేది రావడం అయితే జరుగుతుందండి. రేపు వచ్చేసి మనకైతే ఒకటో తారీఖు కాబట్టి మన తెలంగాణలో ఉన్న మూడు లక్షల మందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే పంపిణీ చేస్తున్నట్టు ఈ రోజున సీతక్క గారు చెప్పారు. సో రేపటి రోజున మీరు పన్నెండు అలాగే రెండు గంటలకు ఒకసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ని చెక్ చేసుకుని మీకు డబ్బులు వచ్చి ఉంటే వచ్చిన తర్వాత మాత్రం మీరు వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా చెప్పండి. ఎందుకంటే మీ తోటి మిత్రులు కూడా మన వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.